నటరత్న ntr, Natasekhara krishna కలిసి 5 చిత్రాల్లో నటించారు. ఈ 5 చిత్రాల్లోనూ వారిద్దరూ అన్నదమ్ములుగా నటించడం విశేషం. వాటిల్లో రెండవ చిత్రం niluvu dopidi. ఈ సినిమాలో ntr తమ్ముడి వేషానికి మొదట నటభూషణ శోభన్ బాబుని అనుకున్నారు నిర్మాత విశ్వేశ్వరరావు. అయితే స్త్రీ జన్మ చిత్రం షూటింగ్లో hero krishna పద్ధతి నచ్చి ఆయన పేరుని రికమెండ్ చేశారు ntr. ఈ చిత్రంలో దేవిక, జయలలిత కథానాయికలు. ఒకే నెలలో 15 రోజుల తేడాతో విడుదలైన 2 హిట్ చిత్రాల్లో నటించే అవకాశం సూపర్ స్టార్ కృష్ణకు లభించింది. ఆయన సోలో హీరోగా నటించిన అసాధ్యుడు చిత్రం 1968 సంక్రాంతి సందర్భంగా జనవరి 12న విడుదలైంది. సరిగ్గా 13 రోజులకు niluvu dopidi చిత్రం విడుదలయ్యింది. ఒకటి యాక్షన్, మరొకటి మల్టీ స్టారర్ కామెడీ ఎంటర్టైనర్. ఈ రెండు విజయం సాధించి హీరో కృష్ణకు మంచి పేరు తెచ్చిపెట్టాయి.